ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ చేయడానికి అయితే వెళ్తున్నామండి. తప్పకుండా ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడైతే గాయత్రి అక్క, కల్పన అక్క ఇద్దరు అయితే, ఇంకా కల్పన అక్క అయితే ఇంతకుముందు వీడియోలో కూడా చూశారు. ఆశ్రమవాసులకి అయితే బట్టలు అయితే తెచ్చిచ్చారండి కల్పన అక్క. చాలా మంచిగా ఉండారు ఆ వీడియోనే.
సరే, thank you.
బంటు ఏం కన్నడ రాజ్యోత్సవం నువ్వు కూడా చేస్తావు బంటు? రా. ఇంకా అయితే వస్తున్నారు చూడండి. చూడండి ఎంట్రన్స్ గేట్లో చాలా బాగుంది కదండి ఫ్లాగ్ ఇక్కడ ఎంట్రన్స్ గేట్లో అయితే. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం రండి. అవును.
ఇప్పుడు వేణు అయితే ఇంట్రడక్షన్స్ ఇస్తారండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, కన్నడ రాజ్యోత్సవం పూజ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తామండి. ಎಲ್ಲರಿಗೂ కన్నడ రాజ్యోత్సవ శుభాశయగులు ఫ్రెండ్స్.
పిన్స్ నావే ಹಾಕೋಬೇಕಾ?
మా పెన్నులు దాంట్లోనే ఉంటుంది మా.
ఏడుంది ఏడుందండి కవర్లో.
లేదు లేదు,
సపరేట్గా ఇచ్చినారా?
సపరేట్గా ఉంటాయి. ఇది ఉంది లేవా చాలేమా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చేసిందంటే ఇప్పుడు కన్నడ రాజ్యోత్సవ నవంబర్ ఫస్ట్కి కన్నడ రాజ్యోత్సవ కదా ఫ్రెండ్స్. అందరూ ఆశ్రమంలో కన్నడ రాజ్యోత్సవ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. చూడండి, అందరూ బ్యాడ్జీలు వేసుకున్నాము. మా సెక్రటరీ కల్పన, మా ఎంబీకే గాయత్రి అవ్వ, లక్ష్మమ్మ అవ్వ, నైని తాత, శశి, సోము, సుమి సోము అవ్వ, మునేమవ్వ, కామాక్షమ్మ అవ్వ, అవ్వ ఇది ఫ్రెండ్లకు రామా, జయలక్ష్మమ్మ అవ్వ, అమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇలా అమ్మ బ్యాడ్జ్ ఇది రెండు వేసుకొని కూకుంటారు. బ్యాడ్జ్ నాకు ఒకటి తక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకే వేసుకోవట్లేదు.
ఎదో వేణు నీకి నిన్ని.
ఫ్రెండ్స్ వేణు చూడండి, బ్యాట్ చేసుకుంటారు. ఇంట్లో బాటలు అంతా కత్రి కంప్లీట్ గా ఫ్రంట్ నీకు ఎక్కువ చూడ పెద్ద బాటలు ఇంకా ఫోటోలు పెట్టించినమ్మా
ఫోటో అట్లా తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. దీపం అయితే వెలిగిస్తారు అత్తమ్మ. దీపం అయితే వెలిగించామండి.
సైడ్కి
ఆత్మ
చెప్పండి చేస్తాం.
ఆత్మ
ఫ్రెండ్స్ చూడండి, నైని వేణు పూజ చేస్తున్నారు భువనేశ్వరికి, కన్నడ మాతే భువనేశ్వరికి పూజ చేస్తూ ఉంటారు.
ఇప్పుడైతే అవ్వ వచ్చి ఇక్కడ పూజ చేస్తున్నారండి. అక్కడ సైడ్లో నుండి సైడ్లో నుండి వీడియో తీస్తున్నాను. అక్కడ చాలా జూమ్గా వస్తుంది, అందుకే నేనైతే బ్యాక్ సైడ్ వచ్చానండి. ఇప్పుడు ఒక్కొక్కరిగా వచ్చేసి పూజ చేసి వెళ్తారు. ఇప్పుడైతే కల్పన అక్క వచ్చారండి పూజ చేయడానికి.
రమ్మా.
గాయత్రి అక్క వచ్చారండి. రానమ్మా, ఒకరు ఒకరు రానా.
రండి ఒక్కొక్కరు రండి.
ఇంకా లక్ష్మమ్మ అండి. అలాగే పక్కన సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వర స్వామి ఉన్నారండి. అక్కడ కూడా పూజ చేసి వెళ్తారనమాట. జయలక్ష్మమ్మ చేస్తూ ఉన్నారండి పూజ. మునియమ్మ వస్తూ ఉన్నారండి. మునియమ్మ తర్వాత కామాక్షమ్మ, కామాక్షమ్మ తర్వాత శశి అమ్మ, తాత, సోము అందరూ వచ్చి చేయాలండి. చాలా వీడియోలు పెండింగ్ అయితే ఉన్నాయండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము. అన్నదాతల వీడియోలు కూడా అలాగే అట్లే ఉన్నాయండి, ఇంకా అప్లోడ్ చేయలేదు.
ದೂರ ಇಟ್ಕೊ ಅಜ್ಜಿ, ಮೊಕ್ಕಕ್ಕೆ ಇಟ್ಕೋತೀಯೇ నేను నువ్వు చూడలే.
అవునా? ఇప్పుడైతే తాత తాత వస్తూ ఉన్నారండి పూజ చేయడానికి. శశి అమ్మ అలాగే సోము పూజ చేస్తారండి.
శశి కొంచెం స్లో అయింది.
శశి అమ్మ కాస్త నిదానమైండారు.
అను అమ్మ ఉండారుపా.
పర్వాలేదండి. సోము కూడా ఈరోజు అయితే నిదానంగా పూజ చేస్తున్నారు.
అందరూ అయిపోయినా?
ఆత్మ
అందరూ.
ఇప్పుడైతే కర్పూరం వెలిగించారండి అత్తమ్మ. కర్పూరం అత్తమ్మ ఒకరు అక్కడ హారతిచ్చి అందరం అక్కడే మొక్కుంటామండి.
ఓకే, ఈకి
ఇట్రా ఎలా?
ఇది పెట్టేసినారా?
జై భువనేశ్వರಿಗೆ, ಕರ್ನಾಟಕ ಮಾತೆಗೆ ಭಾರತಾಂಬೆಗೆ ಕರ್ನಾಟಕ ಹೋರಾಟಗಾರರಿಗೆ ಜೈ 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 ಜೈ
జై, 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 జై జై,
ಕರ್ನಾಟಕ ಮಾತೆಗೆ ಜೈ.
ತಾಯಿ ಭಾರತಾಂಬೆಗೆ, ಭುವನೇಶ್ವರಿಗೆ, ಭಾರತಾಂಬೆಗೆ ಜೈ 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 ಜೈ.
జై, జై, జై. సౌండ్ అదిరిపోయిందండి.
వేడన్నా జై.
సౌండ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ పూజ చేస్తున్నాం అనేసి అందరికీ తెలిసి ఉంటుందండి ఈ సౌండ్ బట్టి. ఆత్మ ఆత్మ
మీకు ఎవరికైనా కూకని సాలైపోతే చీరలు తెచ్చేసుకుంటా.
ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ,
ಲಾ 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 ಲಾ.
ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ, ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ. ಈ ಪುಣ್ಯ ಭೂಮಿ ನಮ್ಮ ದೇವಾಲಯ, ಪ್ರೇಮಾಲಯ, ಈ ದೇವಾಲಯ. ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ, ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ. ವೀರಧೀರರಾಳಿದ ನಾಡು ನಿನ್ನದು, ಶಾಂತಿ ಮಂತ್ರ ಪಾಡಿದ ಬೀಡು ನಿನ್ನದು, ವರಸಾಧು ಸಂತರ ನೆಲೆ ನಿನ್ನದು, ಮಹಾಶಿಲ್ಪಕಾರರ ಕಲೆ ನಿನ್ನದು, ಕಸ್ತೂರಿ ಕನ್ನಡದ ಕಲೆ ನಿನ್ನದು, ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ. ಈ ಪುಣ್ಯ ಭೂಮಿ ನಮ್ಮ ದೇವಾಲಯ, ಪ್ರೇಮಾಲಯ ಈ ದೇವಾಲಯ, ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ. ಜೀವತಂತಿ ಮೀಟಿದ ಸ್ನೇಹ ನಮ್ಮದು, ಎಲ್ಲ ಒಂದೇ ಎನ್ನುವ ಔದಾರ್ಯ ನಮ್ಮದು, ಸೌಂದರ್ಯ ತುಂಬಿದ ಸಿರಿ ನಮ್ಮದು, ಮಾಧುರ್ಯ ತುಂಬಿದ ನುಡಿ ನಿಮ್ಮದು, ಸಂಗೀತ ಸಾಹಿತ್ಯ ಸೆಲೆ ನಮ್ಮದು. ರೋಮ ರೋಮಗಳು ನಿಂತವು ತಾಯೇ, ಚೆಲುವ ಕನ್ನಡದ ಏನಿದು ಮಾಯೆ, ಮುಗಿಲೇ ಕಡಲೆ ಸಿಡಿಲೆ ಕೇಳಿರಿ, ಮುಗಿಲೇ ಕಡಲೆ ಕಡಲೆ ಕೇಳಿರಿ, ತನುವು ಮನವು ಎಲ್ಲ ಕನ್ನಡ, ತನುವು ಮನವು ಎಲ್ಲ ಕನ್ನಡ. ಆ ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ, ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ. ಈ ಪುಣ್ಯ ಭೂಮಿ ನಮ್ಮ ದೇವಾಲಯ, ಪ್ರೇಮಾಲಯ ಈ ದೇವಾಲಯ, ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ, ಕರುನಾಡ ತಾಯಿ ಸದಾ ಚಿನ್ಮಯಿ.
ಜೈ ಕರ್ನಾಟಕ ಮಾತೆ, ಜೈ ಕರ್ನಾಟಕ ಮಾತೆಗೆ, ಜೈ ಕರ್ನಾಟಕ ಮಾತೆಗೆ.
జై జై జై.
ಧನ್ಯವಾದ.
మా సూపర్గా పాడారు, క్లాప్స్ కొట్టి అభినందించాలి కదా. ఆ? ఆమా. చాలా అద్భుతంగా పాడారండి పాట అయితే, సూపర్ కా.
ఇంకోటి ఇంకోటి పాడేస్తారంట.
ఆత్మ.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಆಡಿದ್ರಮ್ಮ. ಧನ್ಯವಾದ.
ಇನ್ನೊಂದು ಹಾಡ್ಬಿಡು, ಚೆನ್ನಾಗಿದೆ.
ಇತಿಹಾಸದಲ್ಲಿ ಬಂಗಾರದ ಯುಗದ ಕಥೆಯನ್ನು ಹಾಡುವೆ ಕೇಳಿ, ನಾ ಹಾಡುವೆ ಕೇಳಿ, ಹಾಡುವೆ ಕೇಳಿ, ನಾ ಹಾಡುವೆ ಕೇಳಿ. ಕರ್ನಾಟಕದ ಇತಿಹಾಸದಲ್ಲಿ ಜ್ಞಾನ ಜ್ಯೋತಿಯು ವಿದ್ಯಾರಣ್ಯರು ಅನುಗ್ರಹಗೈದ ಭೂಮಿ ಇದು. ಜ್ಞಾನದ ಜ್ಯೋತಿಯು ವಿದ್ಯಾರಣ್ಯರು ಅನುಗ್ರಹಗೈದ ಭೂಮಿ ಇದು. ಅಕ್ಕ ಬುಕ್ಕರು ಆಳಿದರಿಲ್ಲಿ, ಹರುಷದ ಮಳೆಯನ್ನು ಇಲ್ಲಿ ಚೆಲ್ಲಿ ವಿಜಯದ ಕಹಳೆಯ ಊದಿದರು, ವಿಜಯನಗರ ಸ್ಥಾಪನೆ ಮಾಡಿದರು. ಕರ್ನಾಟಕದ ಇತಿಹಾಸದಲ್ಲಿ ಬಂಗಾರದ ಯುಗದ ಕಥೆಯನ್ನು ಹಾಡುವೆ ಕೇಳಿ, ನಾ ಹಾಡುವೆ ಕೇಳಿ, ಹಾಡುವೆ ಕೇಳಿ, ನಾ ಹಾಡುವೆ ಕೇಳಿ. ಕರ್ನಾಟಕದ ಇತಿಹಾಸದಲ್ಲಿ ಗಂಡರ ಗಂಡ ಧೀರ ಪ್ರಚಂಡ ಕೃಷ್ಣ ದೇವರಾಯ ಆಳಿದ ವೈಭವದು. ಗಂಡರ ಗಂಡ ಧೀರ ಪ್ರಚಂಡ ಕೃಷ್ಣ ದೇವರಾಯ ಆಳಿದ ವೈಭವದು. ಕಳೆಗಳ ನಾಡು ಕವಿಗಳ ಬೀಡು, ಕಲೆಗಳ ನಾಡು ಕವಿಗಳ ಬೀಡು ಎನಿಸಿತು ಹಂಪೆಯು ಆ ದಿನದೇ. ಕನ್ನಡ ಬಾವುಟ ಆರಿಸಿದ, ಮಧುರವರೆಗೆ ರಾಜ್ಯವ ಹರಡಿಸಿದ. ಕರ್ನಾಟಕದ ಇತಿಹಾಸದಲ್ಲಿ ಲ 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 ಲ. ಸಂಗೀತ ನಾಟ್ಯಗಳ ಸಂಗಮವಿಲ್ಲಿ, ಶಿಲ್ಪ ಕಲೆಗಳ ತಾಣವಿದೆ. ಸಂಗೀತ ನಾಟ್ಯಗಳ ಸಂಗಮವಿಲ್ಲಿ, ಶಿಲ್ಪ ಕಲೆಗಳ ತಾಣವಿದೆ. ಭುವನೇಶ್ವರಿಯ ತವರೂರಿಲ್ಲಿ, ಭುವನ ದಾಸರ ನೆಲೆನಾಡಿಲ್ಲಿ, ಪಾವನ ಮಣ್ಣಿನ ಹಂಪೆ ಇದು. ಯುಗ ಯುಗ ಹಳೆಯದ ಬೀಡು ಇದು. ಕರ್ನಾಟಕದ ಇತಿಹಾಸದಲ್ಲಿ ಬಂಗಾರದ ಯುಗದ ಕಥೆಯನ್ನು ಹಾಡುವೆ ಕೇಳಿ, ನಾ ಹಾಡುವೆ ಕೇಳಿ, ಹಾಡುವೆ ಕೇಳಿ, ನಾ ಹಾಡುವೆ ಕೇಳಿ. ಕರ್ನಾಟಕದ ಇತಿಹಾಸದಲ್ಲಿ ಸಿರಿಗನ್ನಡಂ ಗೆಲ್ಗೆ, ಸಿರಿಗನ್ನಡಂ ಗೆಲ್ಗೆ, ಸಿರಿಗನ್ನಡಂ ಗೆಲ್ಗೆ.
ಜೈ ಭುವನೇಶ್ವರಿ, ಜೈ ಭುವನೇಶ್ವರಿ, ಜೈ ಭುವನೇಶ್ವರಿ, ಜೈ ಕರ್ನಾಟಕ ಮಾತೆ, ಜೈ ಕರ್ನಾಟಕ ಮಾತೆ, ಜೈ ಕರ್ನಾಟಕ ಮಾತೆ.
ఇంకా ఇంకొక పాట అయితే ఉందండి, అద్భుతమైన పాట, చాలా మందికి ఇష్టమైన పాట. ఇప్పుడైతే కల్పన అక్క అలాగే గాయత్రి అక్క పాట పాడతారండి. ఆ పాట ఆ పాట అంటే అందరికీ ఇష్టం అండి.
ಹುಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ನಾಡಲ್ಲುಟ್ಟಬೇಕು, ಮೆಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ಮಣ್ಣ ಮೆಟ್ಟಬೇಕು. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ಇದು ವಿಧಿಯೋಡಿಸುವ ಬಂಡಿ. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ವಿಧಿ ಅಲೆದಾಡಿಸುವ ಬಂಡಿ. ಹುಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ನಾಡಲ್ಲುಟ್ಟಬೇಕು, ಮೆಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ಮಣ್ಣ ಮೆಟ್ಟಬೇಕು. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ಇದು ವಿಧಿಯೋಡಿಸುವ ಬಂಡಿ. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ವಿಧಿ ಹರಿದಾಡಿಸುವ ಬಂಡಿ. ಕಾಶಿಲಿ ಸ್ನಾನ ಮಾಡು, ಕಾಶ್ಮೀರ ಸುತ್ತಿ ನೋಡು, ಜೋಗದ ಗುಂಡಿ ಒಡೆಯ ನಾನೆಂದು ಕೂಗಿ ಹಾಡು. ಅಜಂತ ಎಲ್ಲೋರನ ಬಾಳಲ್ಲಿ ಒಮ್ಮೆ ನೋಡು, ಬಾದಾಮಿ ಐಹೊಳೆಯ ಚಂದನ ತೂಕ ಮಾಡು. ಕಲಿಯೋಕೆ ಒಂದೇ ಭಾಷೆ, ಹಾಡೋಕೆ ಒಂದೇ ಭಾಷೆ, ಕನ್ನಡ ಕನ್ನಡ ಕಸ್ತೂರಿ ಕನ್ನಡ. ಹುಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ನಾಡಲ್ಲುಟ್ಟಬೇಕು, ಮೆಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ಮಣ್ಣಲ್ಲಿ ಮೆಟ್ಟಬೇಕು. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ವಿಧಿ ವಿಧಿಯೋಡಿಸುವ ಬಂಡಿ. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ವಿಧಿ ದೊಡೆಯೋಡಿಸುವ ಬಂಡಿ.
ಧ್ಯಾನಕ್ಕೆ ಭೂಮಿ
ಇದು, ಪ್ರೇಮಕ್ಕೆ ಸ್ವರ್ಗ ಇದು, ಸ್ನೇಹಕ್ಕೆ ಶಾಲೆ ಇದು, ಜ್ಞಾನಕ್ಕೆ ಪೀಠ ಇದು. ಹೈ! ಜ್ಞಾನಕ್ಕೆ ಭೂಮಿ ಇದು, ಪ್ರೇಮಕ್ಕೆ ಸ್ವರ್ಗ ಇದು, ಸ್ನೇಹಕ್ಕೆ ಶಾಲೆ ಇದು, ಜ್ಞಾನಕ್ಕೆ ಪೀಠ ಇದು. ಕಾಯಕ್ಕೆ ಕಲ್ಪ ಇದು, ಶಿಲ್ಪಕ್ಕೆ ಕಲ್ಪ ಇದು, ನಾಟ್ಯಕ್ಕೆ ನಾಡೆ ಇದು, ನಾದಾಂತರಂಗವಿದು. ಕುವೆಂಪು ಬೇಂದ್ರೆಯಿಂದ ಕಾರಂತ ಮಾಸ್ತಿಯಿಂದ ಧನ್ಯವೀ ಕನ್ನಡ, ಕನ್ನಡ ಕನ್ನಡ. ಹುಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ನಾಡಲು ಹುಟ್ಟಬೇಕು, ಮೆಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ಮಣ್ಣಲ್ಲಿ ಮೆಟ್ಟಬೇಕು. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ಇದು ವಿಧಿಯೋಡಿಸುವ ಬಂಡಿ. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ವಿಧಿ ದಡ ಸೇರಿಸುವ ಬಂಡಿ. ಬಾಳಿನ ಬೆನ್ನು ಹತ್ತಿ ನೂರಾರು ಊರು ಸುತ್ತಿ, ಏನೇನೋ ಕಂಡ ಮೇಲೋ ನಮ್ಮೂರೇ ನಮಗೆ ಮೇಲೋ.
ಬಾಳಿನ ಬೆ- ಬಾಳಿನ ಬೆನ್ನು ಹತ್ತಿ ನೂರಾರು ಊರು ಸುತ್ತಿ ಏನೇನೋ ಕಂಡ ಮೇಲೂ ನಮ್ಮೂರೇ ನಮಗೆ ಮೇಲು. ಕೈಲಾಸ ಕಂಡ ನಮಗೆ ಕೈಲಾಸ ಯಾಕೆ ಬೇಕು? ದಾಸರ ಕಂಡ ನಮಗೆ ವೈಕುಂಠ ಯಾಕೆ ಬೇಕು? ಮುಂದಿನ ನನ್ನ ಜನ್ಮ ಬರೆದಿದ್ದನಂತೆ ಬ್ರಹ್ಮ ಇಲ್ಲಿಯೇ ಇಲ್ಲಿಯೇ ಎಲ್ಲಿಯೋ ನಾನಿಲ್ಲಿಯೇ. ಹುಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ನಾಡಲ್ಲಿ ಹುಟ್ಟಬೇಕು, ಮೆಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ಮಣ್ಣ ಮೆಟ್ಟಬೇಕು. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ವಿಧಿ ವಿಧಿಯೋಡಿಸುವ ಬಂಡಿ. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ವಿಧಿ ದಡ ಸೇರಿಸುವ ಬಂಡಿ. ಹುಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ನಾಡಲ್ಲಿ ಹುಟ್ಟಬೇಕು, ಮೆಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ಮಣ್ಣ ಮೆಟ್ಟಬೇಕು. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ವಿಧಿ ವಿಧಿಯೋಡಿಸುವ ಬಂಡಿ. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ಇದು ದಡ ಸೇರಿಸುವ ಬಂಡಿ.
ಧನ್ಯವಾದ. ಜೈ ಕರ್ನಾಟಕ ಮಾತೆಗೆ ಜೈ, ಕರ್ನಾಟಕ ಮಾತೆಗೆ ಜೈ, ಕರ್ನಾಟಕ ಮಾತೆಗೆ
ಜೈ, ಭುವನೇಶ್ವರಿಗೆ ಭಾರತಾಂಬೆಗೆ
ಜೈ. జై.
అందరూ పూలు వేసేయండి వచ్చి దేవునికి.
అట్లా అట్లా వేయండి మా.
అందరూ ఒకే కింద.
ఉమ్, ఉమ్. ఆ, రామ్మా రామ్మా. ఫ్రెండ్స్, పూజ అంతా అయిందండి. కామాక్షమ్మ ఎప్పుడు స్పెషల్ అనా.
ತಾಯಿ ಭುವನೇಶ್ವರಿಗೆ ತಾಯಿ ಭುವನೇಶ್ವರಿಗೆ ತಾಯಿ ಭುವನೇಶ್ವರಿಗೆ
జై. జై. ఫ్రెండ్స్, అందరినీ గ్రూప్ ఫోటో అయితే తీస్తున్నామండి.